బండి ఓనర్ మా బ్యాగరే, నేను డ్రైవరు. మా అయ్య నన్ను కొమ్ము ముందు మా అయ్య అంటాడు. రమణ బుధారం పోయినాం, బుధారం పెద్ద పోయినాం బా పని ఇప్పుడు పోతా దాని ఏముంది పెట్టుకోవాల్సి ఉందిలే. చెప్తారు బయటే. ముందు పెట్టుకోవాలా, ముందు పెట్టుకో, ముందు కిందికి తీసుకో, చెప్పు బయట తీసుకో, నేను పక్కన పెట్టాలి, సీతా జోలు పెట్టుకోవాలా, నగద్దు. ఆ పాండ్రంగలే పాండ్రంగా. నమస్తే సార్. అంతేగా నగద్దు, తలకాయ ఎత్తద్దు, ఏం పట్టద్దు పడద్దు. ప్రభాకర్ రెడ్డి మహిళ పోయే బా. ఆ ఫలానా చోట నువ్వు రూటు పోతుంటే ఆటో పోలీసులు పట్టుకున్నారు, కరెక్టే కదా? కరెక్ట్ సార్. నీకు లైసెన్స్ లేదు. లేదు సార్. ఏ పెద్దయా, మీ అబ్బికి లైసెన్స్ లేకుండా ఆటో ఇచ్చినావు, ఇది తప్పు కదంటే ఒప్పుకోవాలా? తప్పు సార్ నాది. అయ్యా, కరువు పట్టిందా అయ్యా? కరం పట్టిందా అయ్యేటాడు.